పుట్టిన గంటలోపు పాలు పట్టాలి. ఫస్ట్ మిల్క్ అన్నది 1 అవర్ లోపు ఇచ్చినట్లయితే ఆ ముర్రు పాలు తాగినప్పుడు వాళ్ళకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. NFHS 5 survey ప్రకారము 2020-21 సర్వే ఇది. ఆ సర్వే ప్రకారము 64% శిశువులకు మాత్రమే గంటలోపు ఈ ఫస్ట్ మిల్క్ దొరుకుతుంది. చాలా వరకు ఇవ్వడం లేదు, నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ మిల్క్ అన్నది తాగించాలి. పుట్టిన గంటలోపు పిల్లలకు పాలు తాగించాలి. 100 మందిలో 30 మంది తల్లులు 6 నెలల వరకు పిల్లలకు పాలు పడుతున్నారు. అంటే చాలా తక్కువ సంఖ్యలో 6 నెలల వరకు దొరుకుతున్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు కూడా 6 నెలలు పిల్లలకు పాలు పట్టాలి. తల్లిపాలు పట్టినప్పుడు పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారు, చాలా హెల్దీగా ఉంటారు పిల్లలు. చాలా వరకు అవగాహన లోపం వల్ల ఈ పాలు పట్టడం లేదు తల్లులు. అవగాహన కార్యక్రమాలు పెంపొందించాలి. హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్ అయినా ప్రైవేట్ హాస్పిటల్ అయినా వాళ్లకు లాక్టేషన్ కౌన్సిలింగ్ కంపల్సరీ చేయాలి. అప్పుడే పిల్లలకు పాలు పట్టడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం ఎంతో అవసరం. కాబోయే తల్లులు తల్లిపాల ప్రాముఖ్యత గురించి తెలుసుకొని కంపల్సరీ పిల్లలకు పాలు పట్టేసే విధంగా ప్రతి తల్లి ప్లాన్ చేసుకోవాలని Balala Hakkula Sangham మనవి చేస్తుంది. Thank you.